హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే ఇది నిన్నటి వీడియో, సండే రోజు వీడియో. నిన్న బోటీ కర్రీ చేసిన. అయితే ఎలా చేసినా ఏంటి అనేది ప్రాసెస్ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా. నా స్టైల్లో నేను ఎలా చేశానో చూపిస్తాను. బోటీ అయితే చాలా రోజుల తర్వాతనే తింటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ఇష్టంగా తిందామని తెప్పించుకుంటే అందులో పురుగులు ఉన్నాయి. అంటే బోటీలో పురుగులు ఉంటాయంట, నాకు తెలీదు ఉంటాయని తర్వాత అందరు చెప్పారు. అవి తీసి నీట్గా కడుక్కోవాలి అంట. అదే ఆ బొంత లెక్క ఉంది కదా, దానికి పురుగులు అయితే కంపల్సరీ ఉంటాయంట. ఆ పురుగులు ఉంటేనే గొర్రె, అది యాట ఏమంటారు, గొర్రె అయినా మేక అయినా ఏదైనా బతుకుతుందంట. తెలీదు నాకు అన్నారు. తర్వాత ఇంకా సరే నిన్న తిందామని చెప్పి తెచ్చు తెప్పించుకున్నాము. ఇంతకీ బోటీ ఎంతమందికి ఇష్టం అండి? నాకు అయితే చాలా ఇష్టము. కానీ అది బయట తింటే ఎట్లా క్లీన్ చేస్తారో ఏం చేస్తారో అని సరిగ్గా నేను బయటకు వెళ్ళినప్పుడు తినను. ఇంకా బోటీ అయితే తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగి క్లీన్ చేసుకున్నాం కదా, చూసారు కదా వీడియో. క్లీన్ చేసిన తర్వాత ఉడికించేసాను బాగా, పెద్ద మంట పెట్టి ఉడికించిన తర్వాత అది ఆ గిన్నె ఆ గిన్నె దింపేసుకొని అది మంచిగా క్లీన్ చేసుకొని బోటి అనేది మంచిగా పిసికి కడగాలి. ఉప్పు పసుపు వేసి కడిగేసాను నేను. ఉడకబెట్టేటప్పుడు కూడా ఉప్పు పసుపు వేసి ఉడికించేసా చాలాసేపు. ఇంకా అది కడిగి పక్కకు పెట్టేసుకొని ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ ఇంకా ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ రెండు వేసుకున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన వీడియో మిస్ అయింది. వీడియో ఆన్ చేసిన అనుకున్నా కానీ ఆన్ చేయలేదు. తర్వాత చూస్తే ఆన్లో లేదు. ఆ తర్వాత కొంచెం అవి వేగిన తర్వాత, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు, పసుపు, అల్లం పేస్ట్ వేసి ఇంకాసేపు మగ్గనిచ్చుకున్నా. ఇంకాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి బాగా. మగ్గడం అంటే వేగనివ్వాలి. చూడండి వేగింది. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా మనం క్లీన్ చేసుకున్న బోటి ఉంటుంది కదా, ఆ బోటి అయితే వేసేసుకోవాలి ఇందులో. ఇంకా బోటి అయితే మొత్తం క్లీన్ చేసిన. ఎట్లా అంటే మనం బాగా పిసికి కడగాలి. నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు కడిగేసిన బాగా. అంటే మనకి కట్ చే బోటి తీసుకుంటే కట్ చేయకుండా ఇస్తారు, మనం కట్ చేయించుకుంటే కట్ చేసి ఇచ్చేస్తారు మనకి. ఎందుకంటే పెద్ద అంటే ఎట్లున్న బోటి అట్లా ఇచ్చేస్తే మీరు ఉడకబెట్టిన తర్వాత కట్ చేసుకోమంటారు. కానీ దానికంటే మనం వాళ్ళ దగ్గరే కొట్టించుకొని తీసుకొచ్చి కడిగి ఉడికిచ్చేసి తర్వాత ఇంకా పిసికి కడిగితే మాత్రం చాలా నీట్గా వచ్చేస్తుంది బోటి.
ఇంకా కడిగి పెట్టుకున్న బోటి మనం బాగా వేగించిన వేయించిన ఆనియన్స్ ఉన్నాయి కదా, అందులో వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా కడిగేసిన. కేజీ బోటియే కానీ అది మనం ఉడికించి అది కడిగేసరికి హాఫ్ కేజీ అయిపోతుంది, చాలా తక్కువ అవుతుంది. కర్రీ అయ్యేసరికి కూడా ఇంకా తక్కువే అవుతుంది. నేను అసలు చిన్నప్పుడు అసలు బోటి తినేదాన్ని కాదు, బోటి తలకాయ కూర అవి. కానీ తింటుంటే వండి తింటుంటే నాకేంటో నేను చేసిన కూరలు అంటే చాలా ఇష్టము. ఓ అవునా అనుకోవద్దు, బాగుంటాయి. అంటే మా ఆయనకు కూడా ఇష్టం అనుకోండి. ఇంతకీ మీరే ఎట్లా చేస్తారు? నేనైతే ఇట్లా ఉల్లిగడ్డ వేయించిన తర్వాత బోటి వేసుకొని కొంచెం ఉప్పు కారం వేస్తా. కొద్దిసేపు ఇది బోటి అనేది ఆయిల్లో వే వేగాలి బాగా. సారీ, ఏ కూరగాయ అయినా సరే ఫస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కారమే వేయాలి, టమాటా అస్సలు వేయొద్దండి. అప్పుడే కారం వేసిన తర్వాత కారం కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కారం, ధనియా పౌడర్ ఏదైనా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే కూర కొంచెం టేస్ట్ వస్తుంది. ఇంకా ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత ఉప్పు, కారం, ధనియా పౌడర్ అన్నీ అయితే వేసుకున్నాను. అయితే మనము బోటి వేసిన తర్వాత బోటి వేసిన తర్వాత ఎప్పుడైనా సరే బోటి వేసిన తర్వాతనే పుదీనా కొత్తిమీర అనేది వేసుకోండి చికెన్ మటన్లో. అప్పుడు కొంచెం ఫ్లేవర్ అనేది కూరకి పడుతుంది, బాగుంటుంది. కారం అయితే వేసేసుకున్నా, మంచిగానే ఒక మూడు స్పూన్లు వేసుకున్నా, ఎందుకంటే ఇది పట్టించిన కారం కాబట్టి కారం బాగుంది. ఇంకా ధనియా పౌడరు, మటన్ మసాలా వేసిన. ధనియా పౌడరులో కూడా ఇది యాలకు లవంగాలు అది కొంచెం పౌడర్ కలుస్తుంది. తర్వాత మటన్ మసాలా కూడా వేసుకున్నా. వేసి ఇంకా ఏ సరిపడా ఉప్పు ఎంతైతే పడుతుంది అనుకుంటామో అంత ఉప్పు కూడా వేసేసుకొని, నాకు ఆల్రెడీ మేము పట్టించేటప్పుడు ఉప్పు కూడా కలిపేస్తాము, ఉప్పు వేసి పట్టిస్తాము కాబట్టి ఇంకా ఉప్పు కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకుంటాం మేమైతే. ఇందులోనే ఉప్పు వేసుకొని కాసేపు ఫ్రై అయిందాక మళ్ళీ మూత పెట్టి వేయించేసిన.
ఇంకా ఫ్రై అయితే ఇంతే, ఇంకా ఇంకొక టెన్ మినిట్స్ ఇంకా పావు గంట వేయించేస్తే సరిపోతుంది. ఫ్రై కాదు కాబట్టి ఇంకా కూర కూర అనేసి టమాటాలు అయితే తీసుకున్నా. ఒక రెండు టమాటాలు చిన్న చిన్నగా ఉన్నాయి, రెండు రెండు మూడు తీసినా కానీ రెండే వేసిన, మళ్ళీ స్వీట్ అవుతుంది ఉల్లిగడ్డ వేసిన మంచిగా, అందుకని ఇట్లా కారం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో టమాటా వేసి కలుపుకోవాలి. ఈ టమాటా వేసిన తర్వాత వేడి నీళ్ళు వేడి నీళ్ళు పెట్టుకొని చికెన్లో అయినా మటన్లో అయినా ఏ కూరలో అయినా వేడి నీళ్ళు పెట్టి పోసినాం అనుకోండి, కూర కొంచెం టేస్ట్ వేరే వస్తుంది. లేదా చల్లనీళ్ళు పోస్తే మొత్తము చప్పగా అయిపోతుంది. కొంచెం గోరువెచ్చగా అయినా సరే చికెన్ మటన్లో ఇళ్ళల్లో అయితే మంచిగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోస్తే టేస్ట్ ఉంటుందని నా ఉద్దేశం. నేనైతే కొంచెం వేడి నీళ్ళే పోస్తా. ఇంకా మూత పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు విజిల్లు. ఇంకా ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి పెద్దగా ఏం అవసరం లేదు. నాలుగు విజిల్ అయితే పెట్టేసిన. నాలుగు విజిల్ అయిపోయిన తర్వాత మూత తీసుకొని కొత్తిమీర అయితే చల్లేసుకున్నా. ఇదండి మా బోటి కూర. నేను చేసే విధానం ఇది. కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ టైంకి కొబ్బరి లేకుండా, కానీ చాలా బాగుంటుంది ఇట్లా కూడా సింపుల్గా ఏం మసాలాలు వాడకుండా. చ దీనికి చపాతీ లేదంటే జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే బగారా రైస్ చేసి చపాతీ చేసిన. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేయండి. Thank you.